సీఎం జగన్ పై రాయితో దాడి ఘటన వైకాపా చేసిన కుట్రగా స్పష్టమవుతోందని తెలుగుదేశం నేత కనకమేడల రవీంద్రకుమార్ అన్నారు. ఈ ఘటనలో పోలీసు అధికారులతో పాటు సీఎం జగన్ను ప్రశ్నించాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి గారి పర్యటనలో డీజీపీ గారు కానీ పోలీసులు కానీ చాలా అత్యుత్సాహం ప్రదర్శించి మనుషుల్ని బాధటం కాదు, పాపం చెట్లు కూడా నరికేశారు. పరదాలు కట్టేవారు, ఎవరిని దగ్గరికి రానిచ్చేవారు కాదు. నేను రియల్లీ I appreciate. అంత ధర్మం బాధ్యతాయుతంగా నిర్వర్తించేటటువంటి పోలీసులు పబ్లిక్ ప్లేసుల్లో రాత్రిపూట రాత్రి 8:30 తరువాత ముఖ్యమంత్రి గారిని భద్రతను గాలికి వదిలేశారు. ముఖ్యమంత్రి గారి మీద రాయి ఘటన జరిగిన తరువాత వైఎస్ఆర్సీపీ నాయకులు భుజం తడుముకోవటం, సాక్షి ఛానలు సాక్షి పేపర్లో కథనాలు రాయటం, మంత్రుల దగ్గర నుంచి సామాన్య కార్యకర్తల వరకు వైసీపీ కార్యకర్తలు గగ్గోలు పెట్టడం, జరిగిన 5 నిమిషాలకే ప్లే కార్డులు పుచ్చుకుని రోడ్డు మీద కూర్చున్నారు. అంటే మనకు తెలియదు, అప్పటికే బస్సులో పెట్టుకున్నారేమో. ఘటన జరగడానికి ముందు స్టేట్మెంటు, ఘటన జరిగిన తరువాత పరిస్థితులు, ఘటన జరిగే సమయంలో పోలీసుల యొక్క ఉద్దేశపూర్వకమైన నిర్లిప్తత. ఆయన బుల్లెట్ ప్రూఫ్ కారు పైన పైకెక్కినప్పుడు బుల్లెట్ ప్రొటెక్షన్ కోసం చేసుకోవలసినటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు? పాపం ఆయన ప్రజల్ని కలవాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో, ప్రజలకు కనపడాలనేటటువంటి సదుద్దేశంతో ఆయన పైకి వస్తే పోలీసులు దురుద్దేశంగా ఎందుకు పక్కకు తప్పుకున్నారు? ఆయన సదుద్దేశాన్ని గమనించలేదా? లేదా పోలీసులు ముందుగానే ఏమైనా కుట్ర పన్నారా? ఆ కుట్ర ముఖ్యమంత్రి గారికి తెలియక పైకి వెళ్ళారా? ఇంటెలిజెన్సీ, మీకు ముఖ్యమంత్రి గారు వెళ్తున్నారంటే ఆ రూట్లో మొత్తం ఇంటెలిజెన్సీ వాళ్ళు దిగిపోతారు. అలాగే పోలీస్ ప్రీ చెక్ చేయటానికి ముందుగా వాహనాలు తిరుగుతాయి, అందరూ పసిగడతారు. వీటికి అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? కరెంట్ తీసేశారు. సెక్యూరిటీ వాళ్ళు ప్రొటెక్షన్గా ఉండేవాళ్ళు కింద కూర్చుంటారు. బుల్లెట్ జాకెట్స్, బుల్లెట్స్ ఇవన్నీ కూడా పక్కన ఎవరి దగ్గర ఉండవు. వైఫల్యం చెందినటువంటి పోలీసుల పైన విచారణ జరిపారా? రెండోది, అవుతు శ్రీధర్ రెడ్డి, ఆయన ఆ రకంగా ఎందుకు ఫేస్బుక్లో పెట్టాడు? ఆయన్ని విచారించాలి, పోలీసులను విచారించాలి, పోలీసు అధికారులను విచారించాలి, ముఖ్యమంత్రి గారిని విచారించాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కారులోనే ఉండి దండాలు పెట్టి పాపం అందరినీ ఎందుకులే ప్రజలను ఇబ్బంది పెట్టమని చెప్పి కారులో నుండి పెడతా ఉంటారు.
అలాంటి ఆయన్ని రాత్రిపూట కరెంటు తీసేసి ఎందుకు పైకి ఎక్కించారు? ఎలక్షన్ వ్యూహాన్ని మార్చేసి, పరిస్థితులను మార్చేసి ఒక సంచలనాత్మకమైనటువంటి ఘటన తీసుకువచ్చి చెయ్యాలనేటటువంటిది వాళ్ళ ప్రయత్నం అనేది మొత్తం ఇదంతా ఒక కుట్రపూరితమైన ఆలోచనతో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతున్నది. కానీ దొంగ దొంగ అన్నట్టుగా ఎందుకు చంద్రబాబు నాయుడు గారిని మీద దీని మీదకి లాగారు? ముఖ్యమంత్రి గారిని హత్య చేయటానికి ఒక అగంతకుడు ఒక చిన్న రాయి తీసుకుని ప్రయత్నం చేస్తాడు. అసలు ఎలా చెప్తున్నారంటే, ఎలా అబద్ధాలు వక్ర భాష్యాలు చెప్తున్నారండి మీరు ప్రజలకి? ఎవరున్నారండి అధికారంలో? మీరు వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి రిప్రజెంటేషన్ ఇస్తారా? ఎవరు వెళ్ళేది? సజ్జల రామకృష్ణారెడ్డి. మొత్తానికి ఇన్సిడెంట్ అంతటికి వ్యూహకర్త ఆయనే. ఆయన వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి ఇస్తారు. చీఫ్ సెక్రటరీ గారేమో సిఇఓ గారిని పిలిపించుకుంటాడు ఆయన ఆఫీస్కి, డీజీపీ గారిని పిలిపించుకుంటాడు, ఇద్దరిని పక్కన కూర్చోబెట్టుకుని ఆయన సమీక్ష చేస్తాడు. అసిస్టెంట్ అడిషనల్ సిఇఓ గారికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చొస్తాడు. ఏమి డ్రామా ఆడుతున్నారండి అంటే ప్రజలని అది ఎందుకు ఇంత అంటే ఏం చేస్తున్నారు? ప్రజలే అంత తెలివి తక్కువ వాళ్ళని చేస్తున్నారా మీరు?